హాయ్ అండి, ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటో మీకు ఆల్రెడీ కనిపించిపోయాయి కదా, ములక్కాళ్ళు అండి. ఇవంటే నాకు చాలా ఇష్టము. వారంలో ఒకసారైనా లేకపోతే 2 సార్లు కుదిరితే చేసుకుని తింటానండి. ములక్కాళ్ళు నాకు చాలా ఇష్టము, వంకాయలన్నా ములక్కాళ్ళన్నా. చూడండి, అలాంటిది మన చెట్టుకే కాస్తే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. చూసారా ములక్కాళ్ళు ఎంత పొడవున్నాయో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇది సన్నగా కాదు, ఇంత లావు అవుతాయి, బాగుంటాయండి కాళ్ళు అయితే. చూడండి, ఇది మొన్న వచ్చిన తుఫాన్కి పడిపోద్ది అనుకున్నాను చెట్టు, కానీ కాయలు ఎక్కువ కాస్తుందండి ఇప్పుడు. చూడండి, మొన్నటి వరకు ఇన్ని కాయలు లేవు. చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో, చెట్టు నిండా కాయలు వచ్చాయి. భలే ఉన్నాయి కదండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, బాయ్ అండి. చూసారా?